I wish you all a happy International Women's Day. Women is a wonderful creation on the world. Women has a lot of roles and respect as a mother, as a sister, as a friend and as a wife to somebody. She has a lot of responsibility. And it's a great opportunity to share our kindness and love and our affection to everyone. In our family and to our friends, we have to be very kind. I wish you all once again a happy International Women's Day. Thank you.
Women's Day. నాకు స్ఫూర్తినిచ్చిన మహిళ మా మదర్, మా అమ్మే నా స్ఫూర్తి. మా అమ్మ చాలా తక్కువ చదువుకున్నప్పటికీ, కేవలం రాయడం చదవడం మాత్రమే వచ్చు, రాయడం కూడా సరిగా రాదు. అయినప్పటికీ ఎన్నో విషయాల్లో నాకు స్ఫూర్తి ప్రదాత. ముఖ్యంగా తను ఒక తాత్వికవేత్త, తను ఒక మంచి సలహాదారు, మంచి సామాజికవేత్త. రాజకీయాల గురించి కానీ, ఎక్కడైనా ఏదైనా విషయం గురించి కానీ వెంటనే తను పేపర్లో చదివి నాకు చెప్తూ ఉండేది. తను ఇప్పటికీ కూడా నాకు మంచి సలహాదారు. ఏ రోజైనా ఫ్రెండ్స్ విషయంలో కానీ, పెద్దల విషయంలో కానీ ఎలా బిహేవ్ చేయాలి, ఎలా వ్యవహరించాలి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ముందుగానే సమస్యని ఊహించి మనం ఏ విధంగా బిహేవ్ చేయాలి అనేది నాకు ఇప్పటికీ మంచి స్ఫూర్తి ప్రదాత మా అమ్మే.
నా స్ఫూర్తిదాత మహిళ మా అమ్మ శ్రీభాష్యం వకులాదేవి. తాను ఒక గృహిణి, చక్కని సామాజికవేత్త, సలహాదారు, అంతేకాకుండా ఒక గొప్ప సంఘ సంస్కర్త కూడా. మహిళా సాధికారత కోసము ఆనాడే బీజాలేసి గ్రామ మహిళను ఉత్తేజపరిచినటువంటి మహిళ. అంతేకాకుండా ఆవిడ గొప్ప ఆత్మస్థైర్యం కలిగినటువంటి వ్యక్తి. తన సంతానాన్ని ఉన్నంతలో తృప్తిగా పెంచుతూ మంచి చదువుల వెలుగులు మా కుటుంబానికి నింపినటువంటి గొప్ప మహిళ. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Everyone, a happy Women's Day. See, it's all in our hands whether to flourish or perish. So decide yourself and act accordingly. Be successful in your lives. Happy Women's Day again.
As a woman, I love each and every woman because each and every woman is good at simplicity, honesty, hard work, patience, and whatnot. That's why every woman, whomever I meet, inspires me a lot.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Greetings to everyone. Women are blessed with giving birth to life, which is a huge power blessed within us. And my ever inspiring model has always been my mother. And wishing you all a very happy International Women's Day.
You all a very happy International Women's Day. I'm very much proud to be a daughter of my mom and also proud to be a mom of my daughter. Thank you.
Women's Day to all.
నాకు చదువు లేని నాకు నా జీవితంలో అక్షర జ్యోతిని వెలిగించింది నా హస్బెండ్. ఆయనే నా రోల్ మోడల్. నా స్థైర్యం, నా ఆత్మ స్థైర్యము, నా ధైర్యము, నా స్ట్రెంగ్త్ అన్నీ అనుకున్న ఆయన, అది కాదు, ధైర్యము, స్ట్రెంగ్త్ అన్నీ నువ్వే, నువ్వు చదువుకున్న చదువు, నువ్వు సంపాదించుకున్న జాబే నీకు ధైర్యము, నీకు స్ట్రెంగ్త్. నువ్వు ఇండిపెండెంట్గా ఉన్నావు, నువ్వు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకున్నావు, నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నించున్నావు, నువ్వే ఒక రోల్ మోడల్ అయ్యావు నువ్వు ఇంతమంది పిల్లలకి అని.
Hello all, happy International Women's Day. నా రోల్ మోడల్ వచ్చేసి మా అమ్మగారు. నేను మా చెల్లి చాలా బాధ్యతతో పెంచింది మమ్మల్ని. చాలా విషయాలు నేర్చుకున్నా ఆమెతో. ఎట్లా కష్ట సమయాలలో ఎట్లా ఓర్పుతోటి, నేర్పుతోటి ఫ్యామిలీని నెట్టుకు రావాలని. మా ఫాదర్ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా నా కోసం మా అమ్మ చాలా చాలా శ్రమ కోర్చి కూడా పెంచింది. Thank you.
సామాన్య మహిళ నుంచి సునీత విలియం వరకు ఎదిగినటువంటి అవనంత ఓర్పుతో, సహనంతో, పట్టుదలతో, కృషితో, ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటినన్నిటినీ అధిగమిస్తూ ఓర్పుతో కుటుంబాలని, సమాజాన్ని, ప్రపంచాన్ని మోస్తున్నటువంటి, అన్ని రంగాల్లో ఎదుగుతున్నటువంటి ప్రతి ఒక్క మహిళ మనందరికీ ఆదర్శమే. అలాంటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Hello everyone. Happy International Women's Day to all. Thank you.
First of all, happy International Women's Day to all. అందరిలాగే నాకు మా అమ్మే రోల్ మోడల్. ఎందుకంటే తను నా నిజ జీవితంలోనూ, నా ఉద్యోగ జీవితంలోనూ నాకు ఎంతో సహాయం చేసి నన్ను ఈ స్థాయికి నేను నిల్చునేలా చేసింది. అలాంటి మా అమ్మకి నా వందనం.
నుండి శక్తిగా ఎదగడానికి నేను నా జీవితంలో నేర్చుకున్న సంఘటనలు, పాఠాలు, గుణపాఠాలు నాకు స్ఫూర్తిదాయకాలు. ఇదే జీవిత అనుభవాలను స్ఫూర్తిగా తీసుకొని ఎదుగుతున్న ప్రతి ఒక్క మహిళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Hi all. Every day, my day starts with being a motivation that I get from my mother. Her nature is in that way that she could withstand in any situation. She stand bold to face any situation that comes her way. The same motivation I would like to continue for improving my life.
You all happy Women's Day.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. నా జీవితంలో ఎవరికైనా ఒకటే అమ్మ ఉంటుంది. నా జీవితంలో ఇద్దరు అమ్మలు ఉన్నారు. రెండో అమ్మే నా ఇన్స్పిరేషన్ నాకు. ఆవిడ డాక్టర్ బి రజని గారు, మా పిహెచ్డి గైడ్. ఆవిడ కేవలం నాకు విజ్ఞానే కాదు, విజ్ఞతని, జీవితాన్ని ఎలా నడుచుకోవాలి అన్నిటినీ కూడా నేర్పించారు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అని అంటే ఆవిడే కారణం.
On International Women's Day would be My own grandmother, who has been taking a long journey ahead as a simple farmer, has faced many situations but never has shown her back. Working all alone for 40-acre land, she had made the wealth from scratch. This is what makes her the superwoman for this International Women's Day.
Everyone, and I wish a very happy International Women's Day. And this day celebrated on 8th March every year to celebrate achievements of women in various fields. So in this day, I must and should recognize the values and importance of my mother, most inspirable person in my life, and I inherited many qualities from her. So I just thank her.
Hello all, I wish you all a very happy Women's Day. Happy Women's Day. Thank you.
Happy International Women's Day. నా రోల్ మోడల్ ఫస్ట్ అయితే నేను మా మమ్మీని అనుకున్నా. ఎందుకంటే యాక్చువల్లీ ఆ పాతకాలంలో అమ్మాయిలకి అబ్బాయిలకి డిఫరెన్స్ చూపించేవాళ్ళు. మా ఇంట్లో కానీ మా పేరెంట్స్ కానీ అది ఉండేది కాదు. సో మా మమ్మీ ఆ విషయంలో చాలా బాగా, అంటే చాలా బాగా ఇద్దరికీ చదువు ఉండాలి అని చదువులో ఆమె ఫస్ట్ ఎంకరేజ్మెంట్ అనమాట.
International Women's Day. My role model is my mother. She is very hardworking and she is raising me equal to the man. And also my mother-in-law also one of the role model. She is very much interested in education for women only. Happy International Women's Day.
All, happy International Women's Day. On this occasion, I want to speak few words about my mother, who is my role model and my inspiration. As a single mother, she raised all the 5 kids in my family, and I learned so many things from her, like confidence. She's so courageous and she'll tackle any situation in an easy manner, and she's my role model. Thank you.
International Women's Day. My best role model in my mother. ఎందుకంటే అమ్మ అంటే అందరికీ ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. సో నాకు కూడా అంతే. తను నా కష్ట సమయంలో చాలా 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 వెనుక ఉండి నన్ను ముందడుగు వేసేలా చూసింది. సో అందుకనే మొదటగా నాకు అమ్మ రోల్ మోడల్, తర్వాత మదర్ తెరిసా. తను కూడా ఎంతోమంది అభాగ్యులకి తనకు చేతనందిన సహాయం చేసింది.
Happy International Women's Day. Thank you.
Wish you happy International Women's Day. My inspiration is my mother. First one is my mother. Due to her unwaverable strength, kindness and patience. One more person, Sudha Murthy, due to her simplicity.
International Women's Day. My role model is my mother and my sister. They are inspired me and they are motivated me in different activities.
జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.